సిపిఐ నారాయణ ఆయనకు మరి నాలెడ్జ్ ఉందనాలనా, లేకపోతే వృద్ధాప్యంలో అన్నీ మర్చిపోయిన అనుకోవాలనా, లేకపోతే అర్థం కావట్లేదు అనుకోవాలనా, మనకి మనకు అర్థం కావట్లేదు. ముందు ఆయన ఏమని మాట్లాడుతూ ఉంటాడు, యుద్ధం జరుగుతున్న సమయంలో యుద్ధం సరి అయింది కాదు, శాంతి చర్చలతోటే మీరు దీన్ని నిలబెట్టుకోవాలి, అంతేగాని యుద్ధం చేస్తే ఎవరికి లాభం అన్నట్టుగా మాట్లాడాడు. దాని మీద పూర్తి స్థాయిలో విమర్శలు వచ్చినాయి. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే, సరే అమెరికా ఇంటర్వ్యూనా లేకపోతే పాకిస్తాన్ భయపడిపోయిందా, ఓవరాల్గా ఏమైపోయిందంటే భారతదేశం కాల్పుల విరమణకు ఒప్పు ఒప్పుకుంది. ఒప్పుకొని కాల్పుల విరమణకి చేసినట్టుగా అనిపించింది. బట్ పాకిస్తాన్ కుక్కతో కొంకర అందరికీ తెలుసు. సో వాళ్ళు మళ్ళీ అదే దాడులు చేశారు. సో భారతదేశం కూడా రిప్లై ఇస్తానే ఉంది. సో ఓవరాల్గా ప్రభుత్వం ఏం చేసింది అంటే కొన్ని సంఘటనల వల్ల కాల్పుల విరమణ ఒప్పుకుంది. అలాగని చెప్పేసి పూర్తి స్థాయిలో జీవితాంతం కూడా యుద్ధం చేస్తూ ఉండలేరు కదా, ఏదో ఒక సమయంలో అయితే ఆపాల్సిన అవసరం వస్తుంది. సో ఇమీడియట్గా కాల్పుల విరమణ ఒప్పందం ఒప్పుకోగానే నారాయణ ఏమని చెప్తా ఉన్నాడంటే, మరి నేను మాట్లాడితేనేమో పాకిస్తాన్ మోడీ అని చెప్పేసి బీజేపీ వాడు విమర్శించున్నారు, మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ ఇది ఒప్పుకున్నాడు కదా, ఆయన పాకిస్తాన్కి పోతాడా అన్నాడు. అంటే కొద్దిగా జ్ఞానంతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. యుద్ధం జరుగుతున్న సమయంలో ఎవడన్నా మన దేశంలో ఉండి మన ప్రజలకు నష్టం జరిగిన సమయంలో మనం వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు, మనం దాడి చేసినప్పుడు, అది కూడా మనం సొంతంగా చేయట్లే, వాళ్ళు వచ్చి ఇరవై ఆరు మందిని ఊచకోత కోసినప్పుడు మనం వాళ్ళ మీద చర్య తీసుకుంటా ఉన్నాం. అలాంటి సమయంలో వచ్చి అంటే మన ప్రజలకు నష్టం జరిగినా పర్లేదు కానీ శాంతికి వెళ్ళాలని నారాయణ గారి అభిప్రాయం. మరి ఇది ఏమాత్రం ఆయనకు ఇంగిత జ్ఞానంతో మాట్లాడిర్రో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏంది, దాదాపుగా ఒక రెండు మూడు రోజుల పాటు యుద్ధం జరిగిన తర్వాత అమెరికా లాంటి దేశం ఇంటర్వ్యూన్ అయింది. అలాగే పాకిస్తాన్ కూడా సరెండర్ అయ్యి ఫోన్ చేసి శాంతి ప్రక్రియను మొదలుపెట్టింది. అలాంటి సమయంలో ఎవరు కూడా జనరల్గా అది ఎంకరేజ్ చేయరు యుద్ధానికి. సో డెఫినెట్గా ఏదో ఒక సమయంలో శాంతి అయితే అవసరమే, అంతేగాని చేతగాని వాళ్ళకి ఎప్పుడు పడితే అప్పుడు శాంతి కోసం అయితే వెళ్ళలేం కదా. యుద్ధం ఎంత ముఖ్యమో శాంతి కూడా అంతే ముఖ్యం. సో ప్రభుత్వం అది గుర్తించింది కాబట్టి అక్కడ కాల్పుల విరమణకు ఒప్పుకుంది. అప్పటికి కూడా ఇది తాత్కాలికమే, మళ్ళీ ఏమాత్రం చేసినా మేము యుద్ధం చేస్తామని చెప్పింది. సో ఇది ప్రభుత్వం నుంచి జరిగిన విషయం. సో మరి ప్రభుత్వం చేయడంలో ఎలాంటి తప్పు లేదు, నరేంద్ర మోడీని అనాల్సిన తప్పు లేదు. కానీ నారాయణకి ఎప్పుడు ఏది మాట్లాడాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో వయోవృద్ధుడు అవ్వటం వలన, లేకపోతే రాజకీయాల్లో ఈ కాలంలో కమ్యూనిస్ట్ పార్టీలు కనిపించకుండా పోవటంతో అసంతృప్తితో మాట్లాడినా తెలియదు. కానీ ఓవరాల్గా ఆ విమర్శ అనేది సరైన బలాన్ని ఇవ్వలేకపోయింది. ఆయన ఎప్పటికైనా అర్థం చేసుకోవాలి ఎప్పుడు ఏది మాట్లాడితే మంచిదనేది. Thank you very much.